హాయ్ అండి, మిల్లెట్ రవ్వతో చేసే హల్వా రుచితో పాటు ఆరోగ్యానికి కూడా మంచిది. కప్పు సజ్జ రవ్వను కుక్కర్లో వేసి కప్పు నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. బాణల్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి గుప్పెడు జీడిపప్పు వేసుకొని దోరగా మంచి బంగారు రంగు వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే నేతిలో కప్పు బొంబాయి రవ్వ లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మంట పెరిగినా కలపడం ఆపినా రవ్వ ఇట్టే మాడిపోతుంది. రవ్వ దోరగా వేగాక ఉడికించిన సజ్జ రవ్వ నీటితో సహా పోసి బొంబాయి రవ్వ కూడా ఉడికి దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. తక్కువ మంట మీద మాత్రమే ఈ ప్రాసెస్ కొనసాగాలి. 2 కప్పుల బెల్లం వేసి పూర్తిగా కరిగే వరకు బాగా కలుపుకొని దంచిన 2 యాలకులు, వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసి మరోసారి కలిపి సర్వ్ చేసేయడమేనండి. నెయ్యి తక్కువగా వేసుకోవడం, పంచదార బదులుగా బెల్లం కలపడం వలన మిల్లెట్ హల్వా మరింత ఆరోగ్యకరంగా తయారు చేయడం వలన ఈ హల్వా పిల్లలకు పెద్దవారికి కూడా ఏమాత్రం డౌట్ లేకుండా పెట్టేయవచ్చు.